Hello guys, welcome back to my channel.
Akshitha Royal.
ఈరోజు బ్లాగ్ ఏంటంటే సండే సండే వస్తే ఎప్పుడు బయటకు వెళ్తాం మీకు తెలుసు. ఎక్కడికి వెళ్తామో వెళ్ళిన తర్వాత చూపిస్తా. వెనకాల మా బావ గారు.
మేమైతే ఫ్యామిలీతో అయితే వెళ్దాం అనుకున్నాము, కానీ కొంతమంది అయితే రాలేదు. అక్క వాళ్ళు రాలేదు, అన్న వాళ్ళు రాలేదు. బావ వాళ్ళతో అయితే మేమైతే వెళ్తున్నాము. అదేందో ఎంత త్వరగా వెళ్ళాలనుకున్నా అయితే తొందరగా అయితే వెళ్ళాం మేము. మేము బయలుదేరేలేకే సెవెన్ థర్టీ అలా అయితే అవుతుంది. ఇంకా అలా అయితే మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాము. మామూలుగా అయితే పక్క పక్కన అయితే వెళ్ళం మేము బ్రిడ్జ్ పైన, అంటే ఎక్కువ బస్సులు అయితే ఎక్కువ వస్తాయి కాబట్టి.
వీడియో కోసం ఒక ఫ్లాష్ ఇలా పట్టుకోవాలా.
పదక్క.
ఇప్పుడైతే బాలు వాళ్ళు షాప్లో ఉన్నారు, ఏమన్నా కొనిస్తారా అని అడుగుదామని చూద్దాం.
ఏమన్నా అంటే
ఏదో ఒకటి కురుకురేనో చూద్దాం.
ఎవరమ్మా నువ్వు? ఎవరమ్మా నువ్వు?
ఏమన్నా కొనిండ్రా నాకు
ఇన్ని వెరైటీలు ఉన్నాయి నిజంగానే.
బాబీ, నాకేమైనా కొనిండి. ఆ కురుకురే రెడ్ కలర్ మళ్ళీ అదిగో లాస్ట్లో
అక్క మంచక్క లేదా మంచక్క
ఆరెంజ్ అని తినేది. నేను మంచిదాన్ని నాకు తెలుసు, నేను మంచిదాన్ని నాకు తెలుసు.
అన్న ఏదో
ఇన్ని ప్యాకెట్స్ ఉంటాయా? ఇదే చూడటం మేము.
కొని
ఇంకా చాలు
అక్క మంచి
నీకు బంగారు. ఇది జాలే రా బంగారు మన ఇద్దరికి.
అది వాడింది ఐదు రూపాయలు.
అన్ని గాలిపోయినాయి ఎప్పుడు ఇవి.
ఇది బాబీ
నాని నాని నే నా పేరేంటి గుర్తుందా లేదా అని అడిగాను.
చంద్రప్ప. పాత పేరు కూడా గుర్తుంది నాకు.
బాబీ నువ్వు నిన్ను గుర్తు పెట్టుకుంటారా?
ప్రతిసారి అయితే బాలు అయితే బయటికి వెళ్ళినప్పుడల్లా అయితే ఇలా డ్యాన్స్ అయితే వేస్తాడు రీల్స్ కోసం అయితే. అలానే పూల మార్కెట్కి అయితే వెళ్ళాము. ఈ పూలు ఎందుకు తీసుకున్నాను మళ్ళీ అయితే చెప్తా నేను. ఆ దండలు తీసుకుందామని అయితే వెళ్ళాము. వాటి రేట్లు అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. అలా చూస్తా చూస్తా ఈ షాప్కి అయితే వెళ్ళాము మేము. వెళ్ళిన తర్వాత రెండు పూల దండలు అయితే తీసుకున్నా నేనైతే. మా అమ్మకి నాన్నకైతే సర్ప్రైజ్ ఇద్దామని అయితే అనుకున్నా నేను. మేము వస్తా వస్తా అయితే ఇవన్నీ తీసుకొని అయితే వచ్చేసాము. ఇంకా నేను బంగారు అయితే అవి తీసుకొని అయితే టెంపుల్కి అయితే వెళ్ళాము. బంగారు నేనైతే ఇవి తీసుకొని వెళ్దామని ఇటు సైడ్ అయితే వచ్చాము.
వెంకటేశ్వర స్వామి
హలో లేదు,
ఎందుకులే క్లోజ్. అదిగో గోవిందరాజు.
హైలైట్ అదే కదా బంగారు. మనం ఒకసారి అనే ఏదో బాస్ అయితే వచ్చినప్పుడు చూడే
పా భలే కనిపిస్తుంది. ఒకే ఫోన్ ఎత్తరు, ఎవరు ఎత్తట్లేదు ఫోన్.
ఆ లోపలైతే వీడియో అయితే అలో లేదు కదా బంగారు. ఫోన్ ఎత్తుకుంటారు వాళ్ళు, వాళ్ళు ఫోన్ పెట్టుకుంటారా, వాళ్ళ దగ్గర పెట్టుకుంటారా?
పెట్టేయాలి.
బంగారు ఇది చూడువే బంగారు.
హలో. ఆ, ఆ.
తొమ్మిదిన్నరకా చదువుకోవాలా బాబీ?
ఎటు నుంచి వచ్చారు అక్క?
అట్నుంచి.
ఎందుకు అటు నుంచి? జనాలు లేరా పక్క? పక్క ఫ్రీగా వచ్చేస్తారు.
సరే ఏంది వెళ్దామా ఉందామా బాబీ? రా మరి.
వేస్తుంది తీల ముగ్గేస్తుంది తీసిండాల్సి.
ఫోటో దిగుదామా? థింగ్స్ ఏమోవే
ఏ లైటింగ్
మారుతుంది చూడు ఇప్పుడు
ఎట్ట మారుతుందా అని.
బంగారు. ఇగో అటు ఇటు ఎట్టగట్టారో ఏంది బంగారు. అయితే చూసావు ఇవి మన దగ్గర లాంటివి, మన దగ్గర లాంటివి
ఏంటి
చైన్ అదే.
ఏడు బల్లి తీసుకొని వచ్చేదాన్ని బాలుగాడికి బల్లులు.
అప్పుడు భలే ఉండే కైతక్క. ఏంటి ఓలా అవి?
పోయి అక్కకి ఎవరికైనా చేయి, వంద రూపాయలు ఫోన్ పే చేస్తారు.
అసలు బ్యా ఇదే లేదు నా దగ్గర బ్యాలెన్స్.
అవునా? బా రాధాకృష్ణ చూడు బంగారం ఇలాంటిది ఆ ఓడొచ్చి కదా.
వెళ్దామా? పదండి
మా నీకు ఖచ్చితంగా అలాంటిది ఒకటి ఇప్పిస్తాను.
బాబీ.
నాయన.
టుమారో బాబీకి ఎగ్జామ్. ఏం ఎగ్జామ్ బాబీ? ఫస్ట్ తెలుగు.
తెలుగు. అక్క
తెలుగు భాష గొప్పతనం, తెలుగు బా.
స్టేషనరీ ఏం కొనుక్కోలేదు నేను.
బాబీ ఒక పెన్ ఎత్తుకోరా.
స్టేషనరీ
ఆ చేతిలో పెద్దగా బరువుగా ఉండలేకే అది తీయటం
ఏంటిది బరువుగా ఉందంట.
ఎక్స్చేంజ్ చేద్దాం మరి.
వల్ల కాదు.
బాలు నా డిక్కీలో ఫోన్ ఉంది, తీసుకునేదా?
గ్రీనా?
గ్రీనా?
గ్రీన్
బాగుందండి,
ఈ కలరా?
బాగుంది బాగుంది.
బాగుందా?
ఆ బ్లూ వైట్ చూడు బాగుంది.
బ్లూ వైట్ భలే ఉంది చూడు.
కళ్ళు పైకి వెళ్ళిపోయినాయి.
అక్క ఫోన్ పైన ఓకేనా నీకు?
ఓకే.
అది ఇది అండి.
ఆ ఇప్పుడుంటే చాలు నాకు. ఆ ఇది కూడా బాగుంది కైతక్క, గ్రీన్ కన్నా.
వెళ్ళండి.
ఏమండి ఇది చూడు,
పింక్ కూడా బాగుంది, బేబీ పింక్ కదా అదే.
ఇద్దండి పాపం తీస్తా.
ఉమ్, అవును.
నువ్వా
మీరు ఏ పక్క వస్తారు?
మా లక్కీకి బొమ్మ.
ఆ ఎట్ట కొడుతున్నారు చూసావా చోలు దగ్గర?
దీన్ దీన్ దీన్. అక్క అక్క నేను బండి ఎట్ట తోలుతా అక్క?
గాల్లో
బండి నేలపైన ఉండిద్ది అక్క. భారతమ్మని ఎక్కమంటే ఎక్కట్లక్క.
వాడి బండి వెళ్ళాలనుకున్నా.
<laughs>
బండ్లు నేను నీతో రాను.
నువ్వు నాతోనే రావాలా?